నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున మనం ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారాన్ని ఎవరు చేయాలి, చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఇలాంటి విషయాలతో ఉంటుందండి వీడియో. సమాజంలో అందరూ జీవిస్తూనే ఉంటారు. కొందరికి పేరు ప్రతిష్టతలు ఉంటాయి, మర్యాదలు ఉంటాయి. కొందరిని చులకనగా చూస్తారు, తక్కువగా చూస్తారు, మర్యాద ఇవ్వరు. ఇలాంటివి కొన్ని కుటుంబాల్లో జరుగుతూ ఉంటాయి. అలాంటి పేరు ప్రతిష్టల కోసం, మర్యాద కోసం మీ మనసులో ఉన్న కోరికలు ఏది కోరుకుంటే అది నెరవేరడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుందండి. అయితే చాలామంది అంటూ ఉంటారు కదా, చేతిలో పైసా ఉండడం లేదండి, డబ్బు అనేది ఉండటం లేదు, ఇంట్లో గడవడానికి చాలా కష్టంగా ఉంది, చాలా పేదరికంగా ఉంది, జీవితం అంతా ఇదే రకంగా ఉంటే ఏం చేయాలో పాలుపోవటం లేదు, ఆ దరిద్ర బాధలు పోయి అదృష్టం కలగాలంటే ఏం చేయాలని అడిగారు. చాలామంది అడుగుతున్నారు ఈ మధ్యన. మీకు అదృష్టం కలిసి వస్తుందండి ఈ పరిహారం చేసుకోవడం వల్ల. మీకు లక్ష్మీ గణపతుల యొక్క ప్రసన్నత లభిస్తుంది. ఇక్కడ చేసుకునే పరిహారం బుధవారం రోజున చేసుకోవాలి. బుధగ్రహం యొక్క ప్రసన్నత లభిస్తుంది బుధవారం రోజున మీరు చేసుకోవడం వల్ల. ఆయన ప్రసన్నత ఉండడం వల్ల ఇప్పుడు చెప్పుకునే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ప్రతి ఒక్క కోరిక నెరవేరడానికి మీకు మార్గాలు అనేటివి కనిపిస్తాయి. ఎవరికైతే డబ్బు లేక, ఎవరికైతే చేతిలో పైసా లేక బాధపడుతున్నారో మీరు అదృష్టవంతులు అవ్వాలి అనుకునేవారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీకు అదృష్టపు ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ పరిహారం చాలా పురాతనమైందండి, కానీ అత్యంత శక్తివంతమైన పరిహారం ఇది. మీకున్న బాధలు తొలగిపోవాలంటే చాలా తేలికైన పరిహారం. ఇంతకుముందు కూడా నేను చాలా వరకు ఇలాంటి పరిహారాల గురించి నేను చెబుతూ వస్తున్నాను. ఇంకా అనేక రకాలైన సమస్యల గురించి కూడా పరిహారాలు చెప్తున్నాను వీడియోస్లో. కానీ కొత్తగా వచ్చిన వారు చాలామంది అడుగుతున్నారు సమస్యల గురించి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, చూసి మీకు అనువైంది, మీరు చేయగలిగేదాన్ని ఒక వీడియోని ఎంచుకొని ప్రయత్నం చేయండి. ఇక ముందు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని, నోటిఫికేషన్స్ వాటిని మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఇంకానూ ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేస్తారని నేను భావిస్తున్నాను. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. లేదంటే మీరు సరిగ్గా చేసుకోలేరండి. కన్ఫ్యూజన్తో, అపనమ్మకంతో మాత్రం చేయకండి. వీడియోని ఆఖరి వరకు జాగ్రత్తగా చూసి ఒక నమ్మకం పెట్టుకుని చేసుకోండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇక నియమ నిబంధనల విషయానికి వస్తే ప్రతి వీడియోలో చెప్తానండి, అదే రకంగా ఈ వీడియోకి చెప్తాను. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు, కానీ ఆడవారు నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇక ఎలా చేయాలో చెప్తాను. ఇక్కడ ఈ పరిహారానికి మనకు కావలసిన పదార్థాలు పొట్టు తీయకుండా ఉన్న గ్రీన్ కలర్లో ఉన్న పెసలు అవసరం ఉంటాయి. అలానే ఒక రెండు యాలకులు కావాలి, ఇంకా లోటా నిండుగా నీళ్లు కావాలి. ఇంతేనండి, పెద్దగా అవసరం లేదు ఈ పరిహారానికి. చిన్న పరిహారమైనా కానీ అమోఘమైన ఫలితం ఉంటుంది. ఏదైతే మీరు సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలు మెల్లమెల్లగా తగ్గిపోతాయి.
ఈ పరిహారాన్ని బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు చేయాలి. ముందుగా మీరు ఒక గ్లాసు నిండుగా నీళ్లు తీసుకోండి. అది ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, కానీ మీరు గాజు గ్లాస్ మాత్రం తీసుకోకండి. కేవలం స్టీల్ కానీ ఏదైనా ఇతర లోహాలతో చేసిన ఉంటాయి కదండి గ్లాసెస్, వెండి, ఇత్తడి ఇలాంటివి ఉంటాయి కదా, వాటిల్లో నుంచి ఏదో ఒక గ్లాస్ తీసుకోండి. దాని నిండుగా నీళ్లు తీసుకోండి. అయితే ఇక్కడ పరిహారానికి ఉపయోగించే పెసల్ని బుధుడికి సంబంధించిందిగా మన శాస్త్రం చెప్తుంది. ఈ పెసలు బుధుడికి ప్రతీక. అలానే యాలకులు కూడా బుధుడికి ప్రతీక అని కూడా చెప్తారు. ఇంకా లక్ష్మీ కారకం అని కూడా చెప్తారు. కాబట్టి ఈ పరిహారం విషయంలో అటు బుధుడి యొక్క ప్రసన్నత లభిస్తుంది, ఇటు లక్ష్మీ అమ్మవారి ప్రసన్నత లభిస్తుంది. ఏదైతే డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉన్నాయో, డబ్బు రాకపోవడము, లేకపోవడము, చేతిలో చిల్లిగవ్వ లేకపోవడము, అలానే డబ్బులు వచ్చి ఖర్చు అయిపోవడము, ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. బుధుడి యొక్క అధిపతి ఎవరంటే వినాయకుడు. కాబట్టి లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది ఈ పరిహారం చేయడం వల్ల. ఈ పరిహారాన్ని మీరు బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు చేయాలి. లక్ష్మీ అమ్మవారు రాత్రి సమయంలో మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది కాబట్టి ఆ సమయంలో మీరు ఈ పరిహారం చేసుకోవాలి. రాత్రిపూట మీ ఇంట్లో పనులన్నీ కూడా చక్కదిద్దుకున్న తర్వాత మీరు ఎప్పుడైతే పడుకోవడానికి వెళతారో అప్పుడు ఈ పరిహారం చేసుకోవాలి. మీలో కొందరు అడగచ్చు, ఎన్ని గంటలకు చేసుకోవాలండి, పది గంటలకా పదకొండు గంటలకా అని ఇలా అడిగేవారు కూడా ఉండొచ్చు. మీలో టైం అంటూ ఏదీ లేదండి. మీ ఇంట్లో పనులన్నీ కూడా చక్కదిద్దుకున్న తర్వాత ఎప్పుడైతే మీరు పడుకోవడానికి వెళతారో అప్పుడు చేసుకోవాలి ఈ పరిహారం. ముందైతే లోటాలో నీళ్లు తీసుకోండి. ఆ నీళ్ళల్లో ముందుగా పదకొండు పెసలు వేయండి. అంటే లెక్క పెట్టుకుంటూ ఒకటి రెండు మూడు అలా లెక్క పెట్టుకుంటూ పదకొండు పెసలు వేయండి. తర్వాత ఒక రెండు సెకండ్ల గ్యాప్ ఇవ్వండి. మళ్ళీ లెక్క పెట్టి ఒక పది గింజలు వేయండి. మొత్తం ఇరవై ఒక్క గింజలు వేయాలి ఆ నీళ్ళల్లో. తర్వాత దీంట్లో ఒక రెండు యాలకులు పెట్టండి. ఆ నీళ్ళల్లో రెండు యాలకులు వేయండి. తర్వాత ఈ లోటా పైన మూత పెట్టేయండి. ఇలా దీన్ని చేసిన తర్వాత దీన్ని మీరు పడుకునే మంచం కింద తల భాగంలో పెట్టుకోండి. మీరు నిద్రిస్తారు కదండి రాత్రిపూట, ఆ టైంలో మీరు పడుకున్నప్పుడు మీ మంచం కింద పెట్టుకోవాలి. ఆ మూతతో ఉన్న వాటర్ గ్లాస్ని మీ మంచం కింద పెట్టుకోవాలి. ఒకవేళ కింద పడుకునేవారు అనుకోండి, చాప వేసుకుని అలా పడుకునేవారు ఉంటారు కదా, మీరు పడుకున్నట్లయితే అలా మీ తల వెనుక భాగంలో కాస్త దూరంగా పెట్టుకోండి ఈ గ్లాస్ని. కిటికీ దగ్గర కానీ లేదంటే గోడ దగ్గర కానీ కాస్త మీ చెయ్యి అనేది తగలకుండా దూరంగా పెట్టుకోండి ఈ గ్లాస్ని. అయితే ఈ పరిహారం చేసే ముందు మీరు స్నానం చేయనవసరం లేదు, మొహం కూడా కడుక్కోనవసరం లేదు. మీ ఇంట్లో పనులన్నీ కూడా చక్కగా చేసుకున్న తర్వాత మీరు రాత్రి నిద్రపోయే ముందు ఈ పరిహారం చేసుకోవాలి. ఇక మిగతా పరిహారాలు మీరు చేస్తూనే ఈ పరిహారాన్ని కూడా చేసుకోవచ్చు. ఇక అలా పెట్టిన తర్వాత తర్వాత రోజున అంటే గురువారం రోజున మీరు చక్కగా ఉదయాన్నే లేచి స్నానాది కార్యక్రమాలు అన్నీ ముగించుకున్న తర్వాత ఆ నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. అంటే మీ ఇంట్లో తులసి మొక్క చెట్టు ఉంటే కనుక ఆ చెట్టు మొదట్లో మాత్రం పోయకండి, వేరే ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. మీ పెరట్లో చెట్లు ఉంటాయి కదండి, అలా పోసేయండి. ఇలా ఎన్ని బుధవారాలు చేయాలి? ఐదు బుధవారాలు చేయాలి. మధ్యలో మీకు నెలసరి వస్తే ఆ వారాన్ని వదిలేయండి, మిగతా వారాలు చేయండి. ఇంతకుముందు చేసిన వారాలన్నింటినీ కూడా మీరు లెక్కలోకి తీసుకొని కంటిన్యూ చేసుకోవచ్చు.
దీన్ని చేయడం వల్ల ఖచ్చితంగా మీకు అదృష్టం కలుగుతుంది. మీరు ఏది పట్టుకుంటే ఏదైనా డబ్బు సంపాదించాలని ఏదైనా ఒక వర్క్ పెట్టుకున్నారు, దాని నుంచి డబ్బులు రావాలని మీరు అనుకున్నారు, ఖచ్చితంగా ఏదైతే ఇప్పటివరకు మీకు రాకుండా ఒక అదృష్టపు ద్వారాలు మూసుకుపోయాయో ఆ ద్వారాలు తెరుచుకుంటాయి. ఏ పని పట్టుకుంటే ఆ పని బంగారం అవుతుంది. మీకు డబ్బు రాబడి పెరుగుతుంది. అలానే ఖర్చులు తగ్గుతాయి. ఇంట్లో ఏదైతే పేదరికం ఉందో అది తగ్గిపోతుంది, అదృష్టవంతులవుతారు. ఒకవేళ మీరు అడగచ్చు, మేము ఒక్కరం చేసుకుంటామండి, మరి ఇంటిల్లిపాది వర్తిస్తుందా ఈ పరిహారం అని అడుగుతారేమో. ఎవరు చేసుకుంటే వారికి మాత్రమే వర్తిస్తుంది ఈ పరిహారం. ఒకవేళ కుటుంబంలో ఇద్దరున్నారు, నలుగురున్నారు, ఎవరికి వారే చేసుకోవాలి. మీకోసం మీరు చేసుకుంటారు, కుటుంబ సభ్యుల కోసం వాళ్ళ కోసం వాళ్ళు చేసుకుంటారు. అర్థమైందనుకుంటున్నాను. అలా అనేక మార్గాల ద్వారా డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది ఈ పరిహారం చేసుకోవడం వల్ల. అయితే ఈ పరిహారం చేయడం వల్ల మరొక ఉపయోగం కూడా ఉంది. అదేంటంటే, ఎవరైతే మిమ్మల్ని ఎవరైనా మోసం చేద్దామని ప్రయత్నం చేస్తున్నారో మీరు మోసపోకుండా వారి చేతిలో మీరు తెలివిగా వారి నుంచి బయటపడిపోతారు. చాలా మంచి పరిహారం అండి. ప్రతి ఒక్క కోరిక నెరవేరే మార్గాలను చూపిస్తుంది. ఈ పెసలు యాలకులు గింజలన్నింటినీ కూడా మొక్క మొదట్లో వేసేయండి. తప్పకుండా మీరందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకుంటారని నేను భావిస్తున్నాను. మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని నేను కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీ మనసుకి ఎలా అనిపించింది అన్న మాట కూడా చెప్పండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయకుండా ఇంకా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేసి ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.